బిగ్ బాస్ 3లోకి అడుగుపెట్టిన రోహిణి పెద్దగా రాణించలేకపోయినా బిగ్ బాస్ 8లోకి వెళ్ళి తన కామెడీతో, తన గేమ్ పరంగా లేడీ శివంగిలా రాణించింది. అయితే ఫినాలే వరకు వెళ్తుందనుకున్న రోహిణి ఫినాలేకి చేరకుండానే బయటకు వచ్చేసింది. రోహిణి కామెడీ పరంగా గౌతమ్ వెంట లవ్ అంటూ వెంటబడుతూ తన కామెడీని పండించింది. అంతేకాకుండా గేమ్లో బాగా అందరితో పోటీపడి రాణించింది. చివరికి విన్నర్లా సగర్వంగా బయటకు వచ్చేసింది. అయితే ఇప్పుడు kirrak boys Kirrak ladies ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయబోతుంది. దానికి సంబంధించి రోహిణిని ఇంటర్వ్యూ చేయగా, మీకు చాలా షోస్ వస్తున్నాయి, సినిమాల్లోనూ చాలా షోస్లోనూ బిజీగా ఉన్నారు అని అడిగితే రోహిణి అబ్బాయి అదేం లేదు, బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన తర్వాత మాతో మా టీవీ వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు, మేము మా టీవీ షోల్లో తప్ప ఇంకే ఛానల్ షోల్లోనూ పార్టిసిపేట్ చేయకూడదు అంటూ నోరు జారి నిజం చెప్పేసింది. అయినా మా టీవీ వాళ్ళు మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు, ప్రతి షోకి పిలుస్తున్నారు అంటూ కవర్ చేసింది. అయితే బిగ్ బాస్ 4లో కూడా ముక్కు అవినాష్ మాకు కొన్ని అగ్రిమెంట్ల ద్వారా వచ్చాము, ఇప్పుడు ఈ షోలో కానీ నేను రాణించకపోతే నా లైఫ్ ఉండదు అంటూ బాధపడ్డాడు. అంటే జబర్దస్త్కి ఇంకా వెళ్ళకూడదు అన్నట్లుగా ఇండైరెక్ట్గా చెప్పాడు ముక్కు అవినాష్. అంటే బిగ్ బాస్కి రావాలనుకుంటే వాళ్ళు పెట్టే అగ్రిమెంట్లకి అన్నిటికీ ఒప్పుకోవాలి. మొత్తానికైతే బిగ్ బాస్ వాళ్ళు పెట్టే అగ్రిమెంట్ల గురించి ఇంతకుముందు అవినాష్, ఇప్పుడు రోహిణి బయట పెట్టేశారు.